Hello all, welcome back to R J Tasty Treats. నేను మీ హరిత మోహన్.
ఈరోజు వీడియోలో నేను రెండు రెసిపీస్ని చూపిస్తున్నాను. ఇవి చూడడానికి చాలా సింపుల్గా ఉన్నాయి కదా అనుకుంటున్నారేమో, కానీ ఇవి టేస్ట్లో మాత్రం చాలా బాగుంటాయి. అదేవిధంగా మనకి చాలా హెల్దీగా కూడా ఉంటాయి. మరి ఆ సింపుల్ రెసిపీస్ ఏంటంటే beerakay chenagapappu కూర మరియు vaamu chaaru. ముందుగా మనం beerakay chenagapappu రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఫస్ట్ మనం ఒక కప్పు పచ్చి శనగపప్పుని నీట్గా క్లీన్ చేసుకొని ఇలా ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఈ కర్రీ కోసం నేను హాఫ్ kg బీరకాయల్ని ఇలా నీట్గా పీల్ చేసుకొని నాకు నచ్చిన స్టైల్లో చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. మీరు వీటిని ఎలా కట్ చేసుకున్నా నో ప్రాబ్లం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టి నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అర స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ సాయిమినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒకటి లేదా రెండు ఎండుమిర్చి వేసుకొని ముందు వీటిని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఇలా దంచిన ఐదారు వెల్లుల్లి రెమ్మలు, మూడు పచ్చిమిర్చి వేసుకొని మరో రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయ ముక్కలను వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంతలా అంటే ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా దగ్గరికి ఫ్రై అయిపోవాలి. ఇవి కొంచెం వేగుతున్నప్పుడే చిటికెడు పసుపు కూడా వేసేసుకుందాం. మంటని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. ఉప్పు కూడా వేస్తున్నాను కదా, దీనివల్ల ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫాస్ట్గానే వేగుతాయి. మూత కూడా పెట్టేద్దాం, ఫాస్ట్లో ఫాస్ట్ అలా వేగుతుంటాయి. చూసారా, మాటల్లో పడిపోయి ఎక్కడో పోపులో వేయాల్సిన కరివేపాకుని ఇక్కడ వేస్తున్నాను. మీరు మాత్రం అలా చేయకండి, పోపు వేస్తున్నప్పుడే కరివేపాకును కూడా వేసేయండి. మనం వేసిన పోపు ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. బీరకాయ కూడా వేసేసాం. ఇక మొత్తం ఒకసారి బాగా కలుపుకొని రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. టూ మినిట్స్ తర్వాత మనం నానబెట్టుకున్న శనగపప్పును కూడా వేసుకోవాలి. బీరకాయ ఎలాగో చాలా ఫాస్ట్గా ఉడికిపోయింది, కానీ శనగపప్పు కూడా మెత్తగా ఉడకాలి కదా, అందుకని బీరకాయ ముక్కలు మగ్గకుండానే నేను వేసేస్తున్నాను. బీరకాయ ముక్కల నుండి కూడా వాటర్ వస్తాయి కదా, ముందు ఆ వాటర్లోనే వీటిని ఉడికించుకోవాలి. మీరు కర్రీని కలిపిన ప్రతిసారి కాసేపు మూత పెట్టేయండి. మూత పెట్టడం వల్ల మనకి శనగపప్పు చాలా ఫాస్ట్గా మరియు మెత్తగా ఉడుకుతుంది. ఈ రెసిపీకి ఇంకో స్పెషాలిటీ కూడా ఉంది. మీరు ఎన్ని బీరకాయలు వేసి చేసినా మీరు వేసిన శనగపప్పు మాత్రమే కనిపించిద్ది. అసలు మనం బీరకాయ వేసామా లేదా అని మనకే డౌట్ వచ్చేలా ఉంటుంది ఈ కర్రీ కంప్లీట్ అయ్యేసరికి.
బీరకాయ నుండి వచ్చిన వాటర్ ఇంకిపోయాయి. ఇప్పుడు రెండు స్పూన్లు కారం వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకొని రెండు నిమిషాల తర్వాత ఇవి మునిగేంత వరకు మనం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత కూడా మళ్ళీ కలుపుకుందాం. అన్నట్లు చెప్పడం మర్చిపోయాను, ఈ కర్రీ స్టార్ట్ చేసే ముందు మనం చేయవలసిన అతి ముఖ్యమైన పని ఒకటి ఉంది. బీరకాయని కట్ చేసుకునే ముందే ఒక చిన్న ముక్కని కట్ చేసి రుచి చూడండి. ముక్క చేదుగా ఉంటే అంతే, ఇంకా కర్రీ క్యాన్సిల్. ముక్క చేదుగా లేకుండా స్వీట్గా లేదా చప్పగా ఉన్నా పర్లేదు, ధైర్యంగా ఈ వంట చేసేయచ్చు. ఎప్పట్లాగే నేను రెసిపీకి మధ్యలోనే కొంచెం కొత్తిమీరను వేసుకుంటున్నాను. మీరు ఇక్కడ వేసినా లాస్ట్లో వేసినా ఎలా నచ్చితే అలా వేసేయండి. కొత్తిమీర వేసిన తర్వాత కూడా ఒకసారి కలుపుకొని ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ని హైలో పెట్టుకోవాలి. ఎందుకంటే వాటర్ ఉన్నాయి కదా, కాబట్టి ఇది మాడిపోయిద్ది అని భయమే లేదు. ఈ వాటర్ కొంచెం ఇంకిపోయిన తర్వాత ఫ్లేమ్ని మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. లేదంటే ఎంత కష్టపడి చేసిన కూర మొత్తం మాడిపోతుంది. శనగపప్పుని సెపరేట్గా ఉడికించి వేసుకోవచ్చా అని మీకు డౌట్ రావచ్చు. మనం ఓన్లీ శనగపప్పుతో కర్రీ చేసేటట్లయితే మీరు దాన్ని సెపరేట్గా ఉడికించి తాలింపు వేసుకోవచ్చు. కానీ బీరకాయతో కలిపి చేస్తున్నాం కదా, అలాంటప్పుడు శనగపప్పు టేస్ట్ బీరకాయకి పట్టాలి కదా, బీరకాయతో కలిపి మాత్రమే దీన్ని ఉడికించుకోవాలి. మా ఇంట్లో కొంచెం కొత్తిమీర ఎక్కువే ఉంది, అందుకే నా ఇష్టం వచ్చినట్లు ఎలా పడితే అలా ఎక్కడ పడితే అక్కడ వేసేస్తున్నాను. దీనివల్ల కొత్తిమీర అయిపోతుంది అనే బాధ తప్ప కూరకి వచ్చే నష్టమేమీ లేదు. ఇక్కడ చూసారా, వాటర్ ఆల్మోస్ట్ ఇంకిపోయాయి. పప్పు కూడా చక్కగా ఉడికింది. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనం రైస్లో కలుపుకొని తినడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక ఈ బీరకాయ కర్రీని పక్కన పెట్టుకుందాం. చూడండి ఎంత కలర్ఫుల్గా, నేను చెప్పా కదా లాస్ట్లో బీరకాయ ముక్కలు కనిపించకుండా పప్పు పూర్తిగా డామినేట్ చేసేసింది. సరే, దీన్ని పక్కన పెట్టి ఇక చారు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. మరి చారు పెట్టడం కోసం నేను ఇలా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొంచెం పసుపు, రెండు స్పూన్లు కల్లుప్పు, పావు స్పూన్ కారం, మూడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన ఒక టొమాటో, ఇలా ఒక రెమ్మ రెమ్మ కరివేపాకు వేసుకొని దీన్ని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. పది నిమిషాలు నానిపోయింది కదా, ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఈ చారుని బాగా తెరల కాగనివ్వాలి. ఈ చారుని వన్ ఇయర్ పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు హ్యాపీగా తినేయచ్చు. అరుగుదల సమస్య ఉన్న వాళ్ళకైతే ఈ చారు సూపర్గా పనిచేస్తుంది. ఇది ఇప్పుడే చిన్నగా మరగడం స్టార్ట్ అయింది కదా, ఇది బాగా మరుగుతున్నప్పుడు మనం పోపు పెట్టేసుకుందాం. మరి ఈ పోపు కోసం ఒక ప్యాన్ పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా కొంచెం కరివేపాకు, దంచిన ఐదారు వెల్లుల్లి, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ సాయమినపప్పు, అతి ముఖ్యమైనది అర స్పూన్ వాము, ఒకటి లేదా రెండు ఎండుమిర్చి వేసుకొని ఈ పోపును బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ వేసినంతసేపు కూడా పట్టలేదు, పోపు బాగా ఫ్రై అయిపోయింది. ఇక్కడ ఆల్రెడీ మనకి చారు సలసల మరిగిపోతుంది. ఇప్పుడు ఫ్రై అయిన పోపుని ఇందులో వేసేసుకొని పోపు కలిసేలాగా చారు మొత్తం ఒకసారి బాగా కలుపుకుందాం. అలాగే నా చెయ్యి ఊరుకోదు కదా, కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. పోపు కొత్తిమీర వేసిన తర్వాత ఐదు నిమిషాలు మరిగించి ఉప్పు పులుపు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. వాము చారు రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను ఈ చారులో ఎలాంటి రసం పౌడర్లు వేయలేదు, కానీ దీని టేస్ట్ మాత్రం మీరు రెగ్యులర్గా రసం పౌడర్ వేసి పెట్టుకునే రసం కంటే చాలా చాలా బాగుంటుంది. మీరు ఎలాంటి గ్రేవీ కర్రీస్ చేసుకున్నా, నాన్ వెజ్ ఆర్ వెజ్ ఏదైనా సరే కొంచెం ఒక చిన్న గిన్నెతో ఈ చారు కూడా పెట్టేసేయండి. ఎందుకంటే అవి ఎంత తిన్నా ఈ చారుతో రెండు ముద్దలు తిన్నారంటే అన్నం ఇట్టే డైజెస్ట్ అయిపోతుంది. మీరు కూడా ఈ రెండు రెసిపీస్ని మీకు నచ్చినప్పుడు లేదా మీకు టైం ఉన్నప్పుడు ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళుంటే ఇప్పుడైనా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరి మరో కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Signing off.